Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. V C I news. V five zero one A జిల్లాలో గుడ్ will visits. Karur నాలుగు క్లబ్బుల ఆధ్వర్యంలో నాలుగు ప్రాంతాల్లో ట్రాఫిక్ పోలీస్ బూతుల ప్రారంభం. రాశీపురంలో ఐదు లక్షలతో బాలికల టాయిలెట్స్ బ్లాక్ను ప్రారంభించిన అంతర్జాతీయ అధ్యక్షులు R Ravichandran. District news. V two one five A జిల్లా గవర్నర్ ఆధ్వర్యంలో మహిళా పిఎస్టీలకు పసుపు కుంకుమ పంపిణీ. V two zero six A జిల్లా రైల్వే కోడూరు వాసవి క్లబ్బుల ఆధ్వర్యంలో జాతీయ పతాకంతో ర్యాలీ.
నా పేరు ఎండి ఉమార్ అండి.
మా అమ్మాయి పేరు కీర్తన.
పామ్ సోరియాసిస్ ఉండేది నాకు.
మేము మా అమ్మాయికి సోరియాసిస్తో ఫోర్ ఇయర్స్ నుంచి బాధపడుతుంది.
నమాజ్ చదవడానికి కూడా నేను షై ఫీల్ అయ్యేవాడిని అండి.
నేను ఉన్న హోమియోపతిలో మొత్తం సెర్చ్ చేశాను. దానిలో హోమియో కేర్ ఇంటర్నేషనల్ అనేది బెస్ట్ అని తెలిసింది.
We are happy with Homeocare International.
Homeocare International.
V C I news. V five zero one A జిల్లాలో గుడ్ will visits. Karur నాలుగు క్లబ్బుల ఆధ్వర్యంలో నాలుగు ప్రాంతాల్లో ట్రాఫిక్ పోలీస్ బూతుల ప్రారంభం. రాశీపురంలో ఐదు లక్షలతో బాలికల టాయిలెట్స్ బ్లాక్ను ప్రారంభించిన అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్. అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ ఆగస్టు పదిహేడు శనివారం నాడు తమిళనాడు ఫైవ్ లెవెల్లోని కరూర్ పట్టణంలో నాలుగు క్లబ్బులు, రాశీపురంలోని మరో రెండు క్లబ్బుల పరిధిలో గుడ్ will విజిట్స్లో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ ఆరు క్లబ్బులు VCI నిర్దేశించిన నవరత్న కార్యక్రమాలతో సహా పర్మనెంట్ ప్రాజెక్ట్ కింద ప్రజోపరకమైన సేవలు నిర్వహించి అంతర్జాతీయ అధ్యక్షుని అభినందనలు అందుకున్నారు. ఈ సందర్భంగా అంతర్జాతీయ అధ్యక్షులు Ravichandran born to win special appreciation pin తొలి పిన్నును ఇంటర్నేషనల్ పిఆర్ఓ లక్ష్మీ బాలాజీ నరసింహన్ దంపతులకు అందజేయడం విశేషం. తొలుత సతీ సమేతంగా మదురై నుంచి కరూరుకు చేరుకున్న రవిచంద్రన్ చిత్ర దంపతులకు international public relation officer Lakshmi Balaji, V five zero one A జిల్లా గవర్నర్ ఎస్ సత్యనారాయణ, జిల్లా cabinet secretary Ramesh, cabinet treasurer Suresh, region chairperson Supritha, Z C Usha, ఇతర జిల్లా కరూర్ క్లబ్స్ నేతలు సాదరంగా స్వాగతం పలికారు. దేవాలయ సందర్శనం అనంతరం అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్ కరూర్ పట్టణంలోని నాలుగు క్లబ్బులు Vasavi Club Karur, Vasavi Club Vanitha Elite Karur, Vasavi Club Platinum Karur, Vasavi Club Elite Sakshi Karur నిర్వహించిన వివిధ సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. నాలుగు క్లబ్బులు నవరత్న కార్యక్రమాల్లో భాగంగా పోలీస్ శాఖకు అవసరమైన సాధారణ ప్రజలకు ఉపయోగకరమైన ట్రాఫిక్ పోలీస్ బూత్లను కరూర్ ఎస్పీ, డిఎస్పీ మరియు ఇతర ప్రభుత్వ అధికారుల సమక్షంలో అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్ అందజేశారు. Vasavi Club K C G F Vanitha Elite Karur Club పిఎస్టీలు శ్రీదేవి, మహాలక్ష్మి, యామిని శరణ్యల నేతృత్వంలో కరూర్ పట్టణంలోని రద్దీగా ఉండే బస్టాండ్ వద్ద ట్రాఫిక్ పోలీస్ బూత్లను ఏర్పాటు చేయగా అంతర్జాతీయ అధ్యక్షులు దీన్ని ప్రారంభించారు. Vasavi Club Platinum Club పిఎస్టీలు గోపాలకృష్ణన్, సుబ్రహ్మణ్యన్, ప్రభాకరన్ నేతృత్వంలో చర్చి సెంటర్ వద్ద ట్రాఫిక్ పోలీస్ బూత్ను ఏర్పాటు చేశారు. Vasavi Club Vanitha Elite Sakshi Karur పిఎస్టీలు లక్ష్మి, కవిత, వసంతకుమారి నేతృత్వంలో ట్రాఫిక్ పోలీస్ బూత్లను ఫైవ్ రోడ్స్ కూడలి వద్ద నెలకొల్పగా అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్ దీన్ని ప్రారంభించారు. నవరత్న కార్యక్రమంలో భాగంగా సిద్ధార్థ వృద్ధాశ్రమంలో రవిచంద్రన్ చీరలు, దోతులు పంపిణీ చేశారు. వాసవి స్కూల్లో నేత్ర పరీక్షలు, ఉచిత వైద్య శిబిరాన్ని నాలుగు క్లబ్బులు నిర్వహించగా అంతర్జాతీయ అధ్యక్షులు ఈ శిబిరాన్ని సందర్శించారు. అలాగే విఏఓసి స్కూల్లోని విద్యార్థుల కోసం ఉచిత దంత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. స్థానిక ప్రెస్ మీట్లో పాల్గొన్న అనంతరం అంతర్జాతీయ అధ్యక్షులు గుడ్ will విజిట్కై రాశీపురం బయలుదేరారు. రాశీపురం క్లబ్బుల ఆధ్వర్యంలో కరూర్ నుంచి రాశీపురం డెబ్బై ఐదు కిలోమీటర్ల ప్రయాణం, గంటన్నర సమయం. అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్కు రాశీపురంలోని Vasavi Club Rasipuram, Vasavi Club Vanitha Rasipuram ఘనంగా స్వాగతం పలికాయి. రెండు క్లబ్బులు సంయుక్తంగా ఐదు లక్షల వ్యయంతో రాశీపురానికి సమీపంలోనికి అలవైపట్టి పంచాయతీ పరిధిలోని గర్ల్స్ హోయర్ సెకండరీ ప్రభుత్వ పాఠశాల ఆవరణంలో నిర్మించిన ఆరు టాయిలెట్ కాంప్లెక్స్లను ఆర్ రవిచంద్రన్ వాసవియన్ కరతాళ ధ్వనుల మధ్య ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామీణ ప్రాంత ప్రభుత్వ పాఠశాలలో ఆడపిల్లల కోసం టాయిలెట్స్ నిర్మాణం చేయడం గొప్ప సేవగా అభివర్ణించారు.
தலைவர், அன்பு தலைவர், வனிதா தலைவர், அன்பு சகோதரி, இவங்களை பற்றி சொன்னா சொல்லிட்டே இருக்கலாம். She is role model for other Vanithas. நான் இவங்களுக்காக இல்லை, எங்களை பற்றி பேசுனா கைத்தட்டு கிடைக்குங்கிறதுக்காக சொல்ல வரல. நான் முதல்ல இருந்தே வாட்ச் பண்ணிட்டு இருக்கேன். இவங்க பிரசிடென்ட்டாக இருக்கும் பொழுது நான் international president, I very proud for that thing.
இப்போ நான் என்னென்ன பண்ணேன்னு அப்புறம் அவங்க சொன்னாங்க. அதுக்கெல்லாம் நான் சொல்கிற ஆணையர்களோடு சரி, அதை செயல்படுத்துறது இந்த மாதிரி ஒரு பிரசன்ஸ் மட்டும்தான் நிச்சயமாக. அப்போ தான் நாங்களாம் ஜெயிக்க முடியும். So thank you very much such wonderful president. உங்களுக்கு பெர்மிஷன் கொடுக்குற எங்கள் பிரசிடென்ட்டுக்கு ரொம்ப நன்றி. நாங்கள் நாங்கள் விட்டு கொடுத்துட மாட்டோம்ல, எதாக இருந்தாலும் நாங்கள் ஆல் காலேஜ் உங்களுக்கே போக மாட்டோம். மிக சிறப்பான நல்ல ஒரு விஷயம். ஜெனரலாக இந்த இன்னைக்கு நம்ம ஸ்டார்ட் பண்ண ப்ராஜெக்ட் வந்து ஒரு ட்ரீம் ப்ராஜெக்ட்டுங்க. இந்த ஆண்டு நான் ஜனவரி ஒன்று பதவியேற்கும் பொழுதே வந்து என்னுடைய ப்ராஜெக்ட்லேயும் சொன்ன விஷயம் வந்து ரூரல் இருக்கக்கூடிய கவர்மெண்ட் ஸ்கூலுக்கு விமன்ஸ் டாய்லெட் பிளாக் கண்டிப்பாக பண்ணணும், அதுக்கு என்ன சப்போர்ட் பண்ணுறதுக்கு நாங்கள் ரெடியாக இருக்கோம் பண்ணும்பொழுது மிக சிறப்பாக ராசிபுரம் கிளப்பு I think இந்த ஃபைவ் ஜீரோ ஒன்லேயே இது ஆறாவது ஒன்று உங்களுக்கு
Ah, yes, ma'am. Ah.
மதுரையில் கூட ஒன்று பண்ணுறோம். ஸோ மிக சிறப்பாக ஆறாவது ப்ராஜெக்ட் இன்டர்நேஷ்னல் லெவலில் ஏறக்குறைய எழுபத்தி ரெண்டாவது அந்த கழிப்பிடம் நினைக்கிறோம். அந்த சானிட்டரி பிளாக் நம்ம திறந்துருக்கோம். மிக அருமையான விஷயம், ரொம்ப சந்தோஷமான விஷயம். ஜெனரலாக ஒரு விஷயம் மட்டும் நம்ம மைண்டில் கண்டிப்பாக வச்சுக்கணும். தானம் அப்படிங்கிறது வேறு, தர்மம் அப்படிங்கிறது வேறு. தானம் அப்படிங்கிறது வந்து நம்மக்கிட்ட கேட்கும்போது யாருன்னு தெரிஞ்சு அவங்களுக்கு உதவுறது தானம். அது வந்து புண்ணிய கணக்கில் வராது. அந்த கணக்கு வந்து புண்ணிய கணக்கு வராது. ஏன்னா தனி மனிதன் ஒருவனுக்கு வந்து சிறப்பாக நிச்சயமாக உதவி செய்ய வேண்டும் அப்படிங்கிற ஒரு விஷயம் இருக்குது. அதனால் அது புண்ணிய கணக்கில் வராது. ஆனால் தர்மம் அப்படிங்கிறது இது யாருக்கு பயன்படுதுங்கிறது தெரியாமல், இது யார் பண்ணி கொடுத்தாங்கிறது தெரியாமல் ஒரு பயனுள்ள விஷயத்தை பண்ணுறீங்க பார்த்தீங்களா ராசிபுரம் கிளப், இதுவே உண்மையான தர்மமாக இருக்கும். இது புண்ணிய கணக்கு. அந்த வகையிலே மிக சிறப்பாக செய்து கொண்டிருக்கக்கூடிய இந்த ராசிபுரம் வனிதா கிளப் அண்ட் ராசிபுரம் கிளப்.
ఆడపిల్లలకు ప్రత్యేక టాయిలెట్స్ లేక బడి మానిపిస్తున్న తల్లిదండ్రులు ఉన్నారని, ఆ విధంగా టాయిలెట్స్ విద్యార్థులకు చదువు కొనసాగించడంలో దోహదపడతాయని రాశీపురం క్లబ్స్ను అభినందించారు. సమీపంలోని మరో పంచాయతీ welcome పట్టి మిడిల్ స్కూల్లో ఒక క్లాస్ రూమ్ను డెబ్బై ఐదు వేల వ్యయంతో పునర్నిర్మించగా అంతర్జాతీయ అధ్యక్షులు దీన్ని ప్రారంభించారు. రెండు క్లబ్బుల ఆధ్వర్యంలో నిర్వహించిన బోన్ డెన్సిటీ ఆర్థో ఫిజియోథెరపీ వైద్య శిబిరాన్ని అంతర్జాతీయ అధ్యక్షులు పరిశీలించారు. ఈ వైద్య శిబిరంలో సేలంలోని సెవరన్ హాస్పిటల్ వైద్యులు నిర్వహించారు. రాశీపురం రెండు క్లబ్బుల నిర్వహణలో ఇతర నవరత్న కార్యక్రమాల్లో పాల్గొన్న అంతర్జాతీయ అధ్యక్షులు are Ravichandran, Vasavi club RC Puram అధ్యక్షులు సురేష్ బాలాజీ, కార్యదర్శి పి మణికందన్, కోశాధికారి విఎస్ మౌసిక్ రాజ్, వాసవి క్లబ్ వనితా రాశీపురం పిఎస్టీలు టి బంద్య, ఎన్ పూర్ణిమ, ఎస్ ఉమాలక్ష్మిలను అభినందించారు. ఈ సేవా కార్యక్రమంలో అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్ దంపతులతో పాటు జిల్లా గవర్నర్ ఎస్ సత్యనారాయణ పాల్గొనగా region chairman Supritha Nandagopalan, Jersey B Lakshmipriya సమన్వయం చేశారు.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ VYSYA బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ మూడే స్టెప్స్ లో.
ఓ
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ.
ఓకే, మ్మ్. అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
District news V two one five A జిల్లా గవర్నర్ ఆధ్వర్యంలో మహిళా పిఎస్టీలకు పసుపు కుంకుమ పంపిణీ. శ్రావణ శుక్రవారం పర్వదినాన్ని పురస్కరించుకొని V two one five A జిల్లా గవర్నర్ కాళ్ళకూరి ప్రవీణ్ కుమార్ వనితా జిల్లా ఆఫీసర్లకు, వనితా అధ్యక్షులు, సెక్రటరీ, ట్రెజరర్లకు చీరే, పసుపు, కుంకుమ అందజేశారు. Vice governor Enduri Raghavakumari, cabinet treasurer Kesavarapu Nagaprashanth, region చైర్మన్లు వారి పరిధిలోని వనితా క్లబ్బులకు వెళ్లి స్వయంగా అందజేశారు. V two zero six A జిల్లా రైల్వే కోడూరు వాసవి క్లబ్బుల ఆధ్వర్యంలో జాతీయ పతాకంతో rally. V two zero six A జిల్లా Vasavi club railway Koduru, Vanitha railway Koduru ఆధ్వర్యంలో స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని మూడు వందల డెబ్బై అడుగుల పొడవైన జాతీయ పతాకంతో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని టీటీడీ ఇన్ఛార్జ్ ముక్కా రూపానందరెడ్డి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. స్థానిక ఎమ్మెల్యే అరవ శ్రీధర్, ARYA VYSYA యువ నాయకుడు కొప్పవరపు అరవింద్, క్లబ్ పిఎస్టీలు పాల్గొన్నారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఇంతటితో వీసే వారి నిత్య వార్తా సమాహారం వాసవి MISSION TODAY సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.